రోజుకో స్తోత్రం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో సూర్యనారాయణ స్వామి యొక్క ఆరాధన చేద్దాం. ఆదివారం రోజు సూర్యనారాయణ స్వామిని ఆరాధిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు తొలగించడంలో ఈ సూర్య స్తోత్రం అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈరోజు ఈ వీడియోలో చెప్పబడే ఈ స్తోత్రం మీకున్న శత్రువులను మరియు అనారోగ్య సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను తొలగించి వేస్తుంది. కనుక ఆదివారం ఉదయాన్నే నిద్రలేచి స్నానాది కార్యక్రమాల తర్వాత ఉదయిస్తున్న సూర్యుడి వైపు నిలబడి సూర్యుడికి అర్ఘ్యాన్నిస్తూ ఈ స్తోత్రాన్ని 7 మార్లు పఠించండి. మీకున్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మరియు శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తివంతమైన ఈ మార్తాండ స్తోత్రాన్ని 7 మార్లు వినండి, పఠించండి, సూర్యానుగ్రహానికి పాత్రలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మార్తాండ స్తోత్రం. గాఢాంధకారహరణాయ జగద్దితాయ జ్యోతిర్మయాయ పరమేశ్వరలోచనాయ మందేహ దైత్య భుజగర్వ విభంజనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. ఛాయాప్రియాయ మణికుండల మండితాయ సూరోత్తమాయ సరసీరుహ బాంధవాయ సౌవర్ణరత్నమకుటాయ వికర్తనాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. సంజావధూహృదయ పంకజ షట్పదాయ గౌరీశ పంకజ భావాచ్యుత విగ్రహాయ లోకేక్షణాయ తపనాయ దివాకరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. సప్తాశ్వబద్ధ శకటాయ గ్రహాధిపాయ రక్తాంబరాయ శరణాగత వత్సలాయ జంబూనదాంబుజక్కరాయ దినేశ్వరాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే. ఆమ్నాయ భారభరణాయ జలప్రదాయ తోయాపహాయ కరుణామృత సాగరాయ నారాయణాయ వివిధామరవందితాయ సూర్యాయ తీవ్రకిరణాయ నమో నమస్తే.